Praise the Lord. I greet you very good morning in the precious name of our Lord and Savior Jesus Christ. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు కూడా మనం బైబిల్ నుంచి దేవుని వాగ్దానాలు ధ్యానం చేస్తున్నాం కదా. దేవుని వాగ్దానాలు మనకు బలమని పేతురు గారు పేతురు రాసిన పత్రికలో ఇలా అంటారు, దేవుడు అమూల్యమును అత్యధికమైన వాగ్దానాలు ఇచ్చారు. దేవుని వాక్యాలు ఆ వాగ్దానాలు అమూల్యమైనవి. దేవుని వాగ్దానాలు ఎందుకున్నాయి? మొదటిగా మనల్ని భ్రష్టత్వంలో తప్పించబడడానికి, లోకంలో దురాశల్లో పడిపోకుండా, దురాశల వల్ల వచ్చే భ్రష్టత్వంలో మనం పడి నాశనం అయిపోకుండా దేవుని వాగ్దానాలు మనకు సహాయం చేస్తాయని, అలాగే దేవుని వాగ్దానాలు మన పట్ల నెరవేర్చబడతాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. రోజు వాగ్దానం ధ్యానం చేయడం ద్వారా మనం విశేషమైన బలము, ఆదరణ మనం పొందుకుంటాం. విశ్వాసంతో ఈ వాగ్దానం విశ్వాసంతో స్వీకరించండి. ఆ దేవుడు మీ విశ్వాసం తగిన ప్రతిఫలం ఇస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు కొద్ది సమయం దేవుని వాగ్దానం ధ్యానం చేద్దాం చూడండి. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము 14 వచనంలో ఇలా రాయబడింది, నేడు నేను నీకు ఆజ్ఞాపించున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన యెడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడుగా ఉందువు గాని క్రిందవాడుగా ఉండవు. హల్లెలూయా. దేవుడు ఆజ్ఞలకు మనం లోబడితే దేవుడు మనల్ని తలగా నియమిస్తాడు కానీ తోకగా నియమింపడు. వారు పైవారుగా ఉంటారు కానీ కిందవారుగా ఉండరని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. దేవుడు మనల్ని హెచ్చించువాడు, దేవుడు మనల్ని గణపరచువాడు, ఆయన మన తల ఎత్తువాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మనల్ని గొప్ప చేస్తారని, నన్ను గణపరచువారు నేను గణపరుస్తానని వాగ్దానం చేసిన రీతిగా మన జీవితాల ద్వారా దేవుడిని గణపరచడం మనం మొదలు పెడితే దేవుడు మనల్ని గణపరుస్తారని, దేవుడు మనల్ని హెచ్చిస్తారని. దేవునికి ఒకనొక లక్షణం గుణం అదే, దేవుడు మనల్ని ఉన్నతమైన స్థానంలో పైకి దేవుడు లేవనెత్తారు. దేవుడు బైబిల్లో చూడండి, యోసేపు గారిని దేవుడు లేవనెత్తలేదా? యోసేపు గారు ఆయన ఐగుప్తు దేశానికి బానిసకి వెళ్ళిపోయాడు. ఆ తండ్రి లేడు, అన్నలు లేరు, తెలిసిన వారు ఎవరు లేరు ఆ దేశంలో. ఒక బానిసకి వెళ్ళిపోయాడు. బానిసగా ఒక దేశానికి వెళ్ళిన వ్యక్తి ఆ దేశానికి ఆ వ్యక్తే రాజు అంత స్థానంలో, ప్రధానమంత్రి అంత స్థానంలో వెళ్ళడం అంటే చాలా గొప్ప విషయం. అది ఒక మిరాకిల్ అనమాట. మరి యోసేపుని ఎవరు హెచ్చించారు ఆ స్థానానికి? ఎవరు అంత తలగా యోసేపు నియమించారు? ఆ రోజు ఫరో కూడా అంటాడు కదా, ఈ యోసేపు గారు చెప్తేగా నేను నా చేతులు కాళ్ళు కూడా కదపన్నాను. అప్పుడు ఎవరు నియమించారు? అంత గొప్పవాడు ఎవరు చేశారంటే యోసేపు గారిని దేవుడే. గొర్రెలు కాచుకున్న దావీదు గారిని దేవుడే గొప్పవారిని చేశారండి. ఇశ్రాయేలు పరిపాలించే రాజుగా దేవుడు నిలబెట్టారు. 40 సంవత్సరాలు ఇశ్రాయేలు రాజ్యాన్ని దావీదు గారు పరిపాలించారు. దావీదు గారు పరిపాలించే కారణం బంగారు కాలం అని పిలుస్తారు. ఒకప్పుడు గొర్రెలు కాచుకున్న దావీదు, తండ్రి నుంచి తండ్రి అనలు పక్కన పెట్టేసిన దావీదు, అందరూ తక్కువగా చూసిన దావీదుని దేవుడు దావీదు గారి మనస్సును, దీన మనసును చూసి, ఆయన స్తుతించే మనసుని, యథార్థతను చూసి దావీదు గారిని దేవుడు రాజు స్థానంలో నిలబెట్టాడని. హల్లెలూయా. ఎస్తేరు గారిని ఎవరు రాణి కింద నిలబెట్టారు? ఎవరు రాణి చేశారంటే దేవుడే.
ఎలీషాని ప్రవక్త కింద చేసిన దేవుడే, దెబోరాని ప్రవక్త కింద చేసిన దేవుడే. దేవుడు మనల్ని హెచ్చించేవాడు, దేవుడు మనల్ని లేవనెత్తేవాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దరిద్రుల్ని పెంట కుప్ప నుండి లేవనెత్తాను, పై ఉన్నతమైన స్థానంలో దేవుడు నిలబెడతారు. మనం ఎప్పుడైతే దేవుని మాటలు అనుసరిస్తామో, దేవుని మాటలు విధేయత చూపిస్తామో, దేవుడు మనల్ని లేవనెత్తారు. ముఖ్యంగా ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో మనం మొదటి నుంచే చూస్తాం కదా, మీ దేవుడైన యెహోవా మాట మీరు శ్రద్ధగా విని యెడల మీరు ఇలాంటి దీవెనలు పొందుకుంటారని. దేవుని మాటలు శ్రద్ధగా వింటే కలిగే లాభాలేంటో, మేలులేంటో, ఆశీర్వాదం ఏంటో, వినకపోతే కలిగే శాపాలు ఏంటో కూడా మనం ఈ అధ్యాయంలో మనం ప్రత్యేకంగా మనం చూస్తూ ఉంటాం. దేవుడు మనకి ఆశీర్వాదాన్ని, శాపాన్ని మనం అందించాడు. దేవుని వాక్యాన్ని, బైబిల్ని, దేవుని ఆజ్ఞలు. ఇప్పుడు దేవుని వాక్యం విని, దేవుని ఆజ్ఞలు విని దాని ప్రకారం సరి చేసుకుని వెళ్తే మనకి దేవుని ఆశీర్వాదకరం. అలా కాకుండా నాకు కాదన్నట్టు మనం పక్కకు వెళ్ళిపోతే మనం దేవుని పొందలేము. దేవుని వాక్యం చాలామంది వింటారు. దేవుని వాక్యం విన్న మనం దాని ప్రకారం అనుసరించి నడుచుకోవాలి. దేవుడు మనల్ని తలగా నియమించాలంటే, దేవుడు మనల్ని గొప్ప చేయాలంటే మనం దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి. దేవుడు మీ చదువుల్లో మిమ్మల్ని తలగా నియమిస్తాడు. హల్లెలూయా. మీ ఉద్యోగంలో దేవుడు మిమ్మల్ని తలగా నియమిస్తాడు. మీ కుటుంబస్తుల మధ్య దేవుడు మిమ్మల్ని తలగా నియమిస్తాడు. దేవుడు ప్రతి చోట కూడా మిమ్మల్ని తలగా, అందరికీ దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, అనేక మందికి సహాయం చేసేవారుగా, అనేక మందికి సహకారులుగా దేవుడు నిలబెడతారు. పై వారిగా దేవుడు ఉంచుతారు. ఇప్పుడు దేవుడు మనల్ని అలా ఉంచాలి అంటే, దేవుడి నుంచి ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే మనం దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి. వినడం మాత్రమే కాదు, దాని ప్రకారం మనం అనుసరించాలి. వాస్తవానికి దేవుని ఉద్దేశం ఎప్పుడు కూడా మనం హెచ్చించాలని. ఆదాము అవ్వని దేవుడు ఏదెను వనంలో చేసిన తర్వాత, వారు సృష్టించిన తర్వాత, అన్నీ వారికి పెట్టిన తర్వాత, ఏదెను వనంలో అన్నీ ఉన్నాయి కదా, జంతువులు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, నదులు ఉన్నాయి, అన్నీ దేవుడు ఇచ్చిన తర్వాత వారికంటూ దేవుడు కొన్ని పని ఇచ్చాడు, భూమిని సేద్యపరచమని. వారు ఆ పని చేస్తున్నప్పుడు దేవుడు వారికి కొన్ని ఆజ్ఞలు ఇచ్చారు. మీరు అన్నీ తినండి, కానీ జీవవృక్ష ఫలాలు ఇచ్చే ఆ చెట్టును మాత్రం మీరు ఏం చేయొద్దు, ముట్టుకోద్దు. ఆదాముకు అక్కడ రాయబడింది, దేవుడు ఆదాము అవ్వకి దేవుడు చేసిన చేతి పని అన్నింటిపైన దేవుడు అధికారం ఇచ్చాడు. హల్లెలూయా. అన్నింటిపైన తలగా దేవుడు ఆదాముని అవ్వని దేవుడు నియమించారు. అయితే ఒకనొక రోజు సాతాను మాట వినడం ద్వారా అవ్వ శోధించబడి సాతాను మాటకు లోబడిపోయింది. ఆ ఆదాము గారేమో దేవుని మాటను కాదనుకుని అవ్వ మాటకు లోబడిపోయి ఇద్దరూ కూడా దేవునికి విరుద్ధంగా పాపం చేయడం ద్వారా ఏదెను వనం నుంచి త్రోసివేయబడ్డారు. అన్నింటికన్నా పైగా నియమించబడిన వాడు ఆ ఏదెను వనం నుంచి ఏం చేయబడ్డాడు? త్రోసివేయబడ్డాడు పాపం చేయడం ద్వారా. పాపం ఒక మనిషి తలదించుతుంది, పాపం మనిషికి అవమానం తీసుకొస్తుంది, పాపం ఒక మనిషికి శాపాన్ని తీసుకొస్తుంది. బైబిల్లో ఇశ్రాయేలు పరిపాలించిన మొదటి రాజు సౌలు, అవునా కదా? అయితే సౌలు గారి జీవితంలో చూసినట్టయితే దేవుడు సౌలు గారికి అన్నీ ఇచ్చాడు. రాజ్యాన్ని ఇచ్చాడు, సైన్యాన్ని ఇచ్చాడు, విజయాన్ని ఇచ్చాడు. అన్నీ ఇచ్చిన తర్వాత దేవుడు ఒకనొక రోజు సౌలు గారికి ఒక టాస్క్ ఇచ్చి ఆ మాటలు లోబడమన్నప్పుడు సౌలు గారు దేవుని మాటను పక్కన పెట్టేసి తన ఆలోచన నెరవేర్చాడు. ఆ సమయంలో దేవుడు సమూయేలుతో మాట్లాడుతూ, సౌలు నా మాట అనుసరించలేదు కాబట్టి సౌలు రాజుగా చేసినందుకు నేను పశ్చాత్తాపడుతున్నాను. ఆ రోజు మనం చూస్తాం, సౌలు నుంచి దేవుడు రాజ్యాన్ని తీసేసుకోవడం.
ఈరోజు దేవుడు మనకేమైనా ఆశీర్వాదం ఇస్తాడు మనం నమ్మకంగా ఉంటున్నామా? దేవుని వాక్యం సెలవిస్తుంది, పాపం చేయడం ద్వారా, దేవుని మాట వినకపోవడం ద్వారా సౌలు తన తల దించుకోబడిందని, సౌలుకు అవమానం వచ్చిందని, సౌలు ఉన్నది కూడా పోగొట్టుకున్నాడని. అయితే మనం ఎప్పుడైతే దేవుని మాట వింటామో, దేవునికి లోబడతామో, మన పాపాన్ని విడిచిపెట్టి మన కొరకు ప్రాణం పెట్టిన క్రీస్తు ప్రభు దగ్గరికి వస్తాం. క్రీస్తు ప్రభు వారు మన కొరకు ప్రాణం పెట్టారు, రక్తాన్ని చిందించారని. పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషమైన దేవుడు మన కోసం తన రక్తాన్ని చిందించారు. మనల్ని పవిత్రులుగా మార్చాలని, మనల్ని నీతిమంతులుగా చేయాలని, మన తల పైకెత్తాలని. పాపం మనిషికి అవమానం తీసుకొస్తుంటే క్రీస్తు ప్రభు వారు తన రక్తం ద్వారా మనల్ని నీతిమంతులుగా చేస్తున్నారు. ఇప్పుడు ఎవరైతే ప్రభు దగ్గరికి వచ్చి తన పాపాలు ఒప్పుకుంటారో, నా పాపం విషయమే క్రీస్తు ప్రభు మరణించారు, నా కోసమే దేవుడు ప్రాణం పెట్టారని ఎవరైతే ప్రభు దగ్గరికి వస్తారో దేవుడు వారి తలెత్తుతాడని. హల్లెలూయా. దేవుడు వారిని పై స్థానంలో నిలబెడతాడు, ఉన్నతమైన స్థానంలో దేవుడు నిలబెడతాడు. శిష్యులందరికీ కూడా దేవుడు అధికారం ఇస్తాడని, దురాత్మలపైన అధికారం, అనేక విషయాలపైన అధికారం. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు యేసునామంలో కూడా మనకి అధికారం ఉందని, దురాత్మలపైన, అంధకార శక్తులపైన మనకి అధికారం ఉందని, విశ్వాసంతో మన యేసునామం చేసే ప్రతి ప్రార్థన సఫలమవుతుందని దేవుడు మిమ్మల్ని లేవనెత్తాడని. మీ ప్రతి విషయంలో మీరు ఏ విషయంలో లేవనెత్తబడాలని కోరుకుంటున్నారు, దేవుడు మిమ్మల్ని లేవనెత్తాడు. ఆర్థిక ఇబ్బందుల విషయంలోంచి దేవుడు మిమ్మల్ని లేవనెత్తారు. ఆధ్యాత్మికంగా దేవుడు మిమ్మల్ని లేవనెత్తారు. మానసికంగా దేవుడు మిమ్మల్ని లేవనెత్తారు. అన్ని విషయాల్లో కూడా దేవుడు మిమ్మల్ని పై స్థానంలో ఉంచుతారు అని. హల్లెలూయా. తన ప్రజలు పై స్థానంలో ఉండాలని దేవుడి ఉద్దేశం. మీరు అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలని. మనం చేయాల్సిన మాట ఏంటంటే, పాపాన్ని మానేసి మనం దేవుని వాక్యాన్ని అనుసరిస్తే దేవుడు మళ్ళీ పై స్థానంలో నిలబెడతారు. ఆఫ్రికా చరిత్రలో ఒక ప్రాంతంలో ఒక చిన్న ఒక కుటుంబంలో ఒక బాబు పుట్టాడు. ఆ బాబు చాలా వీక్గా పుట్టాడు. బ్రతుకుతాడా చనిపోతాడు అన్నట్టుగా తల్లిదండ్రులకి కన్ఫ్యూజన్ మిగిల్చేవాడు. చాలా వీక్గా ఉండేవాడు మొదటి సంవత్సరం టైంలో. ఆ సమయంలో 3 months 4 months అవుతుంది అనుకుంటా, అప్పటికి ఇంకా వీక్గా ఉన్నాడు. ఆ సమయంలో తండ్రి చూశాడు, ఇలాంటి వాడు నాకు పుట్టిన కుమారుడు పెరిగిన తర్వాత నన్ను చూసుకుంటాడేమో అనుకున్నాడు. కానీ జీవితాంతకాలం ఇలాంటి వాడు నేనే చూసుకోవాల్సిలా ఉంది, వీడు బాగుపడతాడని నాకు నమ్మకం లేదు, ఇంత అనారోగ్యంతో ఉన్నవాడు రేపు పొద్దున్న పెద్ద అయిన తర్వాత ఏం సాధిస్తాడని కూడా నాకు నమ్మకం లేదు. కాబట్టి ఈ అబ్బాయిని తీసుకెళ్ళి నువ్వు పెంటకుప్ప మీద పడే, బయటపడే, నేను మళ్ళీ ఆఫీస్ నుంచి బయటకు వచ్చే లోపల ఈ అబ్బాయి ఇంట్లో ఉండకూడదని చెప్పి గట్టిగా కేకలు వేసి వెళ్ళిపోయాడు తండ్రి. భర్త అలా వెళ్ళిపోయినప్పుడు ఆమె భర్త మాటకి లోబడాలి, ఎందుకంటే భర్త అంటే భయం. ఆ సమయంలో ఆ బాబుని, ఆ చిన్న అబ్బాయిని, ఆ చిన్న శిశువుని ఒక వైట్ కలర్ క్లాత్లో వ్రాప్ చేసి చుట్టి తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికి ఎదురుగా కొంచెం దూరంలో ఉన్న పెంటకుప్ప మీద, ఎదురుగా ఉన్న పెంటకుప్ప మీద పెట్టింది. వర్షం పడుతుంది, వర్షం చినుకులు పడుతున్నాయి ఆ బాబు మీద, ఆ శిశువు మీద పడుతుంటే గట్టి గట్టిగా ఏడవడం మొదలు పెట్టాడు. చూసింది చూసింది ఇంకా ఉండలేక, తల్లి ప్రేమ కదా, వెళ్ళి వెంటనే బాబుని తెచ్చేసుకుంది లోపలికి. ఆ లోపల భర్త వచ్చాడు. వచ్చి అడిగాడు, నేను చెప్పానా బాబు ఇంట్లో ఉండకూడదని చెప్పానా, బయట పడమని చెప్పానా అంటే అందంట, వదిలిపెట్టలేకపోతున్నానండి, బాబు ఎలా వదిలిపెడతానంటే, అయితే నువ్వు కూడా ఇంట్లోంచి వెళ్ళిపోమన్నాడంట. ఆ సమయంలో ఆమె ఒక నిర్ణయం తీసుకుంది, ఆ అబ్బాయిని దేవుని కోసం పెంచుతాను అని చెప్పి అక్కడి నుంచి బయటకు వచ్చేసింది. దేవుని వాక్యంలో పెంచింది, వాక్యం చదవడం నేర్పించింది, ప్రార్థన, యథార్థంగా జీవించడం, పరిశుద్ధంగా జీవించడం, దేవుని మందిరానికి ప్రాధాన్యత ఇవ్వడం నేర్పించింది. ఒకనొక రోజు అబ్బాయి తర్వాత దేవుని సేవలోకి వచ్చాడు. ఆయన దేవుని సేవ చేశాడు ఆఫ్రికా దేశంలో. ఆఫ్రికా దేశంలో ఫస్ట్ టెలివిజన్ ఛానల్ని మొదలుపెట్టింది, క్రిస్టియన్ టెలివిజన్ ఛానల్ మొదలుపెట్టింది ఆయన. ఎన్నో వేల మందికి దేవుని సువార్త ప్రకటించాడు. కొన్ని వేల మంది దేవుని కోసం నిలబెట్టాడు ఆయన. దేవుడు ఆయన్ని ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాడు ఆయన. వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ కుటుంబాలని దేవుడు పైకెత్తాడు ఆయన. దేవుడు దీనుల్ని, దరిద్రుల్ని ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడంటే అదేనేమో బెన్సన్ ఇడహోసా అనే వ్యక్తి, అతని పేరు, పాస్టర్ గారు. దేవుడు మనల్ని లేవనెత్తాడని, మేము స్థాయిని దేవుడు మార్చగలడు. దేవుడు మిమ్మల్ని తలగా నియమిస్తాడని. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని పై స్థానంలో ఉంచుతాడు. ఈ వాగ్దానం విశ్వసించండి. మీరు చేసే ప్రతి పనిలో, మీ జాబ్లో, మీ ఉద్యోగాల్లో, మీ కుటుంబాల్లో, మీ బంధువుల మధ్య, మీ స్నేహితుల మధ్య, అన్ని విషయాల్లో దేవుడు మిమ్మల్ని తలగా ఉంచగల సమర్థుడు. మనం చేయాల్సిన పని ఏంటంటే దేవుని వాక్యాన్ని అనుసరించడం, దేవుని మాట విని దాని ప్రకారం జీవించడం. మీకు ప్రార్థన చేస్తున్నాను. సర్వశక్తివంతుడా, జీవం గల దేవా యేసయ్యా, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్యా. ఈ సమయాన్ని మాకు అనుగ్రహిస్తున్నందుకు దేవా మీకు వేలాది వేలాది వందనాలు. సర్వాధికారం కలిగిన దేవుడు ప్రభా, ఈరోజు వాక్యం ద్వారా మాతో మాట్లాడారు కదా ప్రభా. మీ దేవుడు, మా దేవుడైన యెహోవా ప్రభా, మీ మాటలు మేము విన్నప్పుడు ప్రభా యేసయ్యా, మీ వాక్య ప్రకారం మేము జీవించినప్పుడు ప్రభా యేసయ్యా, మీరు మమ్మల్ని పై స్థానంలో నిలబెడతారని ప్రభా. ఎవరైతే ప్రభా యేసయ్యా అవమానం గుండా వెళ్తున్నారో ప్రభా, వారిని లేవనెత్తండి, వారిని పై స్థానంలో నిలబెట్టండి ప్రభా. ఎవరైతే ప్రభా యేసయ్యా బంధువుల మధ్య, స్నేహితుల మధ్య ప్రభా, చుట్టుపక్కల వారి మధ్య ప్రభా తగ్గించబడుతున్నారో ప్రభా, వాళ్ళని హెచ్చించమని ప్రభా బ్రతిమాలుకుంటున్నాం యేసయ్యా. సహాయం చేయండి ప్రభా. చదువు బట్టో, కులం బట్టో ప్రభా యేసయ్యా, ధనం బట్టో, అందం బట్టో ప్రభా యేసయ్యా తక్కువగా ఒకవేళ నిందలు అవమానాలు ఎదుర్కొంటుంటే ప్రభా, వాళ్ళని లేవనెత్తమని ప్రభా, పై స్థానంలో ఉంచమని ప్రభా బ్రతిమాలుకుంటున్నాం యేసయ్యా. ఆర్థిక ఇబ్బందులు బాధపడుతున్నారు లేవనెత్తండి అయ్యా. అనారోగ్య సమస్యలు బాధపడుతున్నారు లేవనెత్తండి అయ్యా. సహాయం చేయండి, కృప చూపించండి దేవా. ఈరోజు అంతటి విషయంలో మీ సహకారాన్ని, మీ సహాయం వారికి అందించండి. చదువుల్లో ఉన్నతమైన స్థానంలో నిలబెట్టండి, జాబ్స్లో ఉన్నతమైన స్థానంలో నిలబెట్టండి, గొప్ప కార్యాలు చేయండి. ఈ వాగ్దానం ప్రియుల పట్ల నెరవేర్చమని దేవా సహాయం చేయమని ప్రభా యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.